హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan vantillu. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరంతా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. రెసిపీ వచ్చేసేసి kaju paneer curry and parotta కాంబినేషన్లో ఈ kaju పనీర్ curry అయితే ప్రిపేర్ చేశాను నైట్ నేను. సో కర్రీ అయితే సూపర్ అని చెప్పచ్చండి. ఏ ఎక్కువ మసాలాలు కూడా వేయలేదండి. మామూలుగా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ వాడే నేను ఈ కర్రీ అయితే చేశాను. సో ఎలా చేశాను అనేది కంటిన్యూషన్ చూసేయండి.
డైరెక్ట్ మళ్ళీ.
ఎలా ఉంది వర్షమా?
బాగుంది.
ఎన్ని మార్క్స్ ఇస్తావు నాకు?
నాకు
1000.
1000? ఎన్నికి 1000?
దా.
ఎలా ఉంది చెప్పు ఇప్పుడు. బిట్టు నువ్వు వెళ్ళి నువ్వు తినిపోగా.
ఇంకా ఆ రోజు కర్రీ అయితే సూపర్గా కుదిరిందని చెప్పచ్చు.
దీని మీద చేస్తే బాగుంటుంది కదా మమ్మీ.
ఈజీగానే చేశాను. నార్మల్గా నైట్ ఏదో చపాతీ చేసి చేద్దామని అనుకున్నా, ప్లస్ పనీర్ తెచ్చి ఫ్రిడ్జ్లో అలాగే ఉండింది. సరే చేసేద్దాం అనేసి మామూలుగా ఇంట్లో ఉండే వాటితోనే ఏమి ఎక్కువ మామూలుగా అయితే పాలక్ పన్నీరు, మెంతి కూరతో పన్నీరు ఇలా చాలా రకాలైతే
నాకు ఎన్ని పనులు చేస్తావు నాకు ఎన్ని దోశలు వేస్తావు నాకు?
నువ్వు టేస్ట్ చేసి చెప్పాలి ఇప్పుడు.
ఉన్నాయి కదా. సో నేనైతే అవి ఏమి యూజ్ చేయకోకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసేసాను. సో అందరికైతే గిన చాలా బాగా నచ్చిందండి ఈ కర్రీ అయితే గిన.
కాలుతుంది. టేస్ట్ ఎలా ఉంది?
ఈ థర్డ్ టైం ఏమో చేశాను ఈ Paneer curry.
బాగుందా బాగాలేదా ఏదో ఒకటి చెప్పాలి కదా.
మామూలుగా ఒకసారి అయితే
బాగుంది.
బాగుందా?
రైస్ కాంబినేషన్ తిన్నారు.
నచ్చిందా?
రైస్ కాంబినేషన్ అంతా అనిపించలేదు కానీ ఈ పరోటా దీని కాంబినేషన్ అయితే సూపర్గా ఉండింది.
Okay, done.
చపాతీలకు కానీ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇందుకైతే గిన కొంచెం ఆయిల్ తీసుకొని పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్, చెక్క లవంగాలు, అంతే. ఎక్కువ కూడా చెక్క అవసరం లేదు. చెక్క లవంగాలు రెండే రెండు లవంగాలు, కొంచెం చెక్క వేసాను. ఇంకా ఈ కొంచెం పసుపు వేసేసి సాల్ట్ వేసిన. సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా మగ్గుతుందనే ఉద్దేశంతో కొంచెం సాల్ట్ వేసాను. ఇంకా ఇవన్నీ మగ్గిన తర్వాత లాస్ట్ ఒక 10 మినిట్స్లో తీసేస్తామనే ముందు జీడిపప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఈ జీడిపప్పు మామూలుగా అయితే కొందరు వాటర్లో కూడా నానబెట్టి వేసుకుంటారు. నేనైతే వాటర్లో కానీ ఏం లేదు, అప్పుడప్పుడు చేస్తున్నా, అప్పుడప్పుడు చేయాలనుకున్నాను కాబట్టి ఏం నానబెట్టలేదండి. మనకి ఇలా ఆయిల్లో వేసేసినా కూడా మనకి కొంచెం ఒక 5 మినిట్స్ మూత పెట్టేస్తే ఆటోమేటిక్గా అది మగ్గిపోతుంది అనమాట. జీడిపప్పు అనేది మెత్తగా అయిపోతుంది. మనం ఏమి వాటర్లోనే నానబెట్టాలి, లేదు అనుకుంటే వాటర్లో నానబెట్టుకోండి, లేదంటే ఇలా అయినా చేయొచ్చండి. సో ఈ పన్నీర్ అయితే కనుక ఇంకా మనం ఈ Paneer curry చేసే ముందు ఆ పన్నీర్ తీసేసి ప్యాకెట్ ఓపెన్ చేసి వాటర్లో అది పన్నీర్ మునిగేంత వరకు వాటర్ వేసేసి ఒక కప్పులో అలాగే ఉంచేయండి. ఏమైనా పార్టికల్స్ అలా ప్యాకింగ్లో ఉంటుంది కదా, సో క్లీన్ అయిపోతుంది అనమాట. అలాగే ఒక 5 మినిట్స్ వాటర్లో పెట్టేసేయాలి పన్నీర్ మొత్తాన్ని. ఇంకా ఇవి అయితే ఒక 10 మినిట్స్ తర్వాత మనకి ఇలా మంచిగా సో ఇంకొక 10 మినిట్స్ తర్వాత ఇవి మనకి ఆటోమేటిక్గా కుక్ అయిపోయి ఉంటాయి. తీసి ఒక మిక్సీ జార్లో పెట్టుకోవాలి. కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. సో ఇంతలోపు నేను పన్నీర్ అయితే ఒక గిన్నెలో వాటర్ వేసి వాటర్లో పన్నీర్ వేసి అలాగే ఉంచాను. ఒక 5 to 10 minutes అయితే అలాగే ఉంచాను. సో ఇంకా అదే ప్యాన్లోకి ఏ ఆయిల్ కూడా అవసరం లేదు, బటర్ కానీ ఇట్లా ఏం వేయలేదండి, నేనైతే ఓన్లీ ఆయిల్తోనే చేశాను. కావాలంటే బటర్ యాడ్ చేసుకోండి. సో ఇంకా ఈ ఆయిల్లోనే ఈ పన్నీర్ వచ్చేసి ఒక అటు ఇటు మొత్తం టర్న్ అవుట్ చేస్తూ ఒక 5 to 10 minutes అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి ఇంకా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, ప్లస్ పైన ఉంటుంది కదా అనేది కొంచెం క్రిస్పీగా తయారవుతుంది అన్నమాట. తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఇలా పన్నీర్ అయితే కనుక ఫ్రై చేయండి. అటు ఇటు తిప్పుతూ ఒక 5 to 10 minutes మనకు ఫ్రై చేస్తే మనకి ఆటోమేటిక్గా అక్కడ కనిపించేస్తుంది అనమాట. అంతా రెడ్గా అయినట్టు, అది క్రిస్పీగా అయినట్టు మనకు కనిపిస్తుంది. సో అప్పుడైతే కనుక ఈ పన్నీర్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంకా ఇలా టర్న్ అవుట్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్ ప్లేస్లో బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ప్లస్ బటర్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం బటర్ స్మెల్ కూడా వస్తుంది. కావాలంటే బటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్తోనే చేసుకోవచ్చు. బటర్ వేసుకున్న చాలా బాగుంటుందండి కర్రీ అనేది. ఎందుకంటే ఈ పన్నీర్కి ఆ బటర్ టచ్ అయినప్పుడు కొంచెం బటర్ స్మెల్ వస్తుంది అనమాట. సో అందువల్ల నేనైతే బటర్ ఏమీ వేయలేదు, ఆయిల్లోనే వేసాను. ఇంకా ఆయిల్ వేసేసి ఇంకా కొంచెం ఎక్కువ ఆయిల్ వేసేసి ఆయిల్లోనే ఒక ఆనియన్, సన్న ఆనియన్ సన్నగా కట్ చేసుకొని అందులోకి అల్లం పేస్ట్ కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా ఏవి ఇంగ్రీడియంట్స్ మసాలాలు కానీ మామూలుగా అయితే చెక్క లవంగాలు మళ్ళీ కూడా కూరలో వేస్తారు కదా, అట్లా ఏం వేయలేదండి నేను. ఇంకా ఈ అల్లం, ఈ వెల్లుల్లి, ఈ ఆనియన్స్ వచ్చేసి మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను. సో మనకి అల్లం పేస్ట్ అనేది రెడ్డిష్ కలర్ లేక రావాలి, అప్పుడు మనకి బాగా అది అనేది బాగా ఏగిందని అర్థం అనమాట. అల్లం ఉంటుంది కదా, మనకి ఆ రెడ్డిష్ వచ్చిన తర్వాత ఆ ఫ్లేవర్ వస్తుంది. ఆ ఫ్లేవర్ వచ్చిన దానికి మనకు చాలా బాగుంటుంది. సో అందువల్ల రెడ్డిష్ అయ్యేంత వరకు అల్లం పేస్ట్ అయితే ఫ్రై చేయండి. మొత్తం అయితే ఇంకా ఈ పక్కకు తీసి పెట్టుకున్న కూల్ తగ్గిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకా మొత్తం పేస్ట్ అయితే కనుక పేస్ట్ మెత్తగా పట్టేసుకోవాలి. మరి కచ్చా పచ్చాగా ఉంటే తినేటప్పుడు అంత మంచిగా అనిపించదు. మనకి పేస్ట్ లాగా వచ్చిందంటే కనుక చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఇలా మొత్తం అంతా ఫ్రై అయిపోవాలి. మనకి ఆ అల్లం ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఆ ఫ్లేవర్ వస్తుందంటే మనకి అల్లం అనేది ఫ్రై అయినట్టు గుర్తించుకోండి. ఇంకా మనం ఈ పేస్ట్ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ మొత్తాన్ని యాడ్ చేసుకొని కొంచెం ఆ గిన్నె మిక్సీ పట్టిన గిన్నెలో ఇంకో కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని గిలగరించి దీంట్లో వేసేసుకోవడమే. మరి ఇలా కాకుండా కొంచెం ఎక్కువనే వాటర్ వేసుకోవచ్చు. మన కన్సిస్టెన్సీ అండి, ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి, లేదు అనుకుంటే కొంచెం ఏమంటారు గట్టిగా తినే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలా అనుకుంటే అలా. నేనైతే ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఇంకా దానికి సరిపడట్టు మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి కారం ఉప్పు అనేది చూసి యాడ్ చేసుకోవాలి ఇక్కడ.
ఒక స్పూను ఎండు కారం వేసాను. అలాగే 1 టేబుల్ స్పూను ధనియాల పొడి. ఈ ధనియాలు వచ్చేసి చెక్క లవంగా వేసి మిక్స్ చేసి పెట్టుకుంటాను. అది ఒక స్పూను, అదొక స్పూన్ అండి. ఇంకా నేను ఎక్కువ ఏ గరం మసాలా కానీ ఏ యూజ్ చేయలేదు. ఈ రెండు నేను వేసిందంటే కనుక చెక్క లవంగాలు, ధనియాల పొడి అండ్ కారం ఒక 2 స్పూన్ వేసాను. సో ఇది మొత్తం ఈ గ్రేవీ అంతా మనకి దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని మన కన్సిస్టెన్సీ చూసుకోవాలి. మనకి ఎక్కువ పులుసు కావాలంటే కొంచెం మధ్యలోనే బంద్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇంకా కొంచెం గట్టిగా కావాలనుకుంటే కనుక ఇంకా కొంచెం మూత తీసి పెట్టినామంటే మనకి దగ్గరకు అవుతుంది కర్రీ అనేది. ఇంకా ఈ ఫ్రై చేసుకున్న పన్నీర్ అయితే కనుక యాడ్ చేసుకోవాలి. పన్నీర్ యాడ్ చేసుకొని కలిపేసి, మరి ఎక్కువ కలిపితే ఈ పన్నీర్ మనకి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఏమంటారు ఇది తునకలయ్యే ఇది ఉంటుంది కాబట్టి కొంచెం నెమ్మదిగా కలిపేసుకొని ఒక మూత పెట్టుకొని 5 to 10 minutes అయితే కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అనేవి మనకి ఆ పన్నీర్ అనేది పీలుస్తుంది అనమాట. సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉంటుంది కదా పన్నీర్ అనేది. సో ఆ ఫ్లేవర్స్ అనేది పీల్చుకుంటుంది. అప్పుడు మనం తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. కారం, ఉప్పు, పులుపు ఏదైనా కానీ తినేటప్పుడు మనం ఆ పన్నీర్ ముక్క అనేది తినేటప్పుడు చాలా బాగుంటుంది. సో ఇంకా లాస్ట్కి వచ్చేసి మేతి చూరు అండ్ కొత్తిమీర. మేతి చూరు ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. మేతి చూరు వేస్తే ఏంటంటే కొంచెం ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఏ కూరలైనా యాడ్ చేసుకోవచ్చు అండి ఈ మేతి చూరు అనేది. ఇంకా కొత్తిమీర యాడ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అసలు ఎంత టేస్టీగా ఉండిందంటే అంత టేస్టీగా ఉండిందండి కర్రీ అయితే కనుక. ఆ రోజైతే మా వారు భలే మెచ్చుకున్నారు, చాలా బాగుంది కర్రీ అని. మామూలుగా అయితే మా వాడు కూడా అసలు పప్పు రసం ఇలాంటివే తింటాడో తినడో కర్రీ అనుకున్నాను, ఏమైనా చేయాలేమో అనుకున్నాను. కానీ కర్రీ అయితే బాబు కూడా చాలా మంచిగా తిన్నాడు అనమాట. ఫస్ట్ టైం ఆయనకు పెట్టడము. ఆయనకి ఇంతవరకు అయితే ఎప్పుడు Paneer curry అనేది పెట్టలేదు. సో ఇంక ఇక్కడ వచ్చేసి దాని కాంబినేషను ఇంకా ఆ రోజు నైట్ వచ్చేసి ఇంకా కొంచెం వైట్ రైస్ ఉన్నింది, పరోటాలు ఉన్నాయన్నమాట. లాస్ట్ టైం పరోటా తీసుకొని వచ్చారు సూపర్ మార్కెట్లో. ఇంకా అవి ఉంటే ఈ ప్యాకెట్లో వచ్చేసి 5 ఏమో వస్తాయి పరోటాలు. ఇంకా 5 పరోటాలను మనకి ఏమంటారు హీట్ చేసేసుకొని తినేదే అనమాట. రెడీమేడ్ పరోటా అని మనకు సూపర్ మార్కెట్లో ఎక్కడైనా కూడా అవైలబుల్లో ఉంటుంది. కావాలంటే కొంచెం ఆయిల్ కానీ లేదా బటర్ కానీ ఆప్షన్. ఇంకా నేనైతే కనుక కొంచెం ఆయిల్ వేసేసి పరోటాను అయితే ఫ్రై చేశాను. ఇంక ఈ పరోటాను అయితే అటు ఇటు తిప్పుతూ ఒక 5 మినిట్స్ అయితే మనం హీట్ చేసామంటే సరిపోతుంది. ఆయిల్ కానీ వేస్తే వేయండి, లేదంటే ఒట్టి పరోటా. మామూలుగా అయితే నేను ఒట్టి పరోటానే హీట్ చేస్తాను పెనం పెట్టేసి. కానీ కొంచెం ఆయిల్ వేస్తే బాగుంటుంది అనేసి ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది కదా పై లేయరు, అలా అనేసి కొంచెం ఆయిల్ వేసి మొత్తం అయితే ఫ్రై చేశాను. 5 వచ్చాయి, ఈచ్ ప్యాక్లో 5 ఏమో వస్తాయి. మాకైతే ఇంకా అప్పటికి డిన్నర్ అయితే సరిపోయిందండి. మా పాప ఒకటి, మేము సరి రెండు తింటాము. ఇంకా మా బుడ్డోడు అయితే గిన ఈ పరోటా ఇవి ఏం తినలేదు, ఒట్టి కర్రీ అయితే గిన బాగా ఎంజాయ్ చేస్తాడనమాట. పన్నీర్ ముక్కలు ఉంటాయి కదా, అది అనేది మంచిగా ఉప్పు కారం తగులుతుంది కదా, ఏమంటారు స్పాంజ్ లాగా ఉండడం వల్ల చాలా బాగా తిన్నాడు. అయితే ఇదైతే 2-3 వేసి తినిపించాను. ఇంకా తను ఇంకా కావాలంటున్నాడు అంట, వానికి కర్రీ బాగా నచ్చింది. సో ఇంకా 2 పీసులు వేసి ఇచ్చాను అనమాట. మరి ఎక్కువ పెట్టినా కూడా ప్రోటీన్ ఫుడ్ కదా, కడుపు నొస్తుంది అనేసి కొంచెం లిమిటెడ్గానే పెట్టాను. 5 to 6 pieces అయితే బాగా తిన్నాడు. ఇంకా తర్వాత కొంచెం అన్నం తినిపించాను ఆయనకైతే గిన. ఇంకా మేమైతే పరోటా ఆ కర్రీ ఆ రోజైతే మా డిన్నర్ ఖతం అయిపోయింది. అసలు కూర అయితే గిన చాలా చాలా సూపర్గా ఉండిందని చెప్పచ్చండి. ఇంకా మనం ఇంట్లోనే చేసాం కదా, అంటే ఎక్కువ మసాలాలు కూడా నేను ఏం యూజ్ చేయలేదు, కానీ టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఈ kaju ప్లేస్లో పాలకూర, మెంతి కూర ఇలాంటివి కూడా మనం యాడ్ చేసుకొని పన్నీర్ చేసుకోవచ్చు. లేదంటే పన్నీర్ ఒక్కటే మనం ఫ్రైలాగా చేసుకొని ఇలా చపాతీలోకి కానీ పరోటాలకు కానీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఇంకా మా డిన్నర్ అయితే ఇలా ముగిసిందనమాట. సో మీకు నా ఛానల్ వీడియోస్ కానీ నా ఛానల్ కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసి ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ పరోటా అయిపోయిన తర్వాత ఇది మొత్తం ఇలా కలుపుతారు కదా, అది కలిపితే లేయర్స్ లేయర్స్ వస్తుంది అనేసి ఇంకా ఆ డ్యూటీ అయితే మా ఆయన చేశాడు. సో అలా అనడం వల్ల లేయర్స్ లేయర్స్ వస్తుంది, మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. మన షాప్లలో కూడా చేస్తారు కదా, ఇట్లా వేడి వేడి చేస్తేనే మనకి అంతా చినిగినట్లు అయిపోయి మంచిగా పీసెస్ పీసెస్ వస్తుంది. సో ఇంకా పరోటా విత్ పన్నీర్ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఇంక ఇక్కడైతే కనుక వీడియో తీద్దామని ప్లేట్లో పెట్టాను. ఇంకా మా పాప అయితే నాకు పెట్టు మమ్మీ, నాకు పెట్టు మమ్మీ అంటుంది. కర్రీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎండింగ్ వరకు నాతోనే ఉండింది కిచెన్లో అనమాట. తనకి కొంచెం ఏమైనా ఇట్లా స్పెషల్గా చేసినప్పుడు చాలా ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. ఎలా చేస్తున్నాం ఏంటి తినడం కానీ ఆ పిల్లకి కొంచెం బాగా ఇంట్రెస్ట్ పెట్టి చూస్తుంది ఏదైనా కానీ. సో ఇంకా కిచెన్లో ఉంది, తనకే టేస్ట్ చూపించే ఎలా ఉంది అని అంటున్నాను అని అడిగితే చాలా బాగుంది మమ్మీ అని చెప్పింది. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ video. Bye bye, take care friends.